కి జై. ఆ, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రాంబగీచా మండప్ దగ్గర స్వామివారిని మట్టి వినాయకుడిని పూజిద్దామని ఈ సంవత్సరం ముప్పై అడుగుల మట్టి వినాయకుడిని ఇక్కడనే ఉండి ఇరవై ఐదు రోజులు ఒక ఎనిమిది మంది ఆ, కళాకారులతోని స్వామివారిని రూపుదిద్దడం జరిగింది. అదే మెయిన్ కాన్సెప్ట్ ఒకటేమో మనకు ఎకో ఫ్రెండ్లీ, అంటే పిఓపి వాడొద్దని. ఇంకొకటి మీకు తెలియదు ఏముంది, ఆడ స్వామివారిని నిమజ్జనం చేస్తే కాళ్ళు కూడా తడవడం లేదు. సో ఆ క- అట్లా ఉండొద్దు కదా అని దీంతో మెయిన్గా ఇక్కడనే చేద్దాం. అండ్ మూడోది మనము ట్రాన్స్పోర్టేషన్ కూడా కొంచెం ఎఫెక్టివ్గానే ఎఫెక్టే అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఏదో డ్యామేజ్ కావడము, ఇన్ని రోజులు పూజించి చేస్తున్నాం కదా, సో అట్లా ఉద్దేశంతో ఎక్కువగానే పోతే బాగుంటుంది. నిమజ్జనం కూడా ఇక్కడ. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి కృష్ణ. నేను ప్రేరణ స్వచ్ఛంద సంస్థ సంబంధించి ప్రెసిడెంట్గా ఉన్నా. అన్నారపు వేణుగోపాల్ ప్రధాన కార్యదర్శి, నీలి Santosh Kumar member, Satish treasurer, Vishnu member and మా supporter Rajesh Santosh Reddy. First of all ఏంటంటే రామ్ బగీచా మండప్ నిర్వాహకులందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు. నిజంగా ఇది మామూలు మీరు చేసిన పని మామూలుది కాదు. వాస్తవంగా పెద్ద మండపాల్లో ఇటువంటి మార్పు రావడం అనేది చాలా అరుదు. వాస్తవంగా మేము ఇచ్చినటువంటి ప్రశంసాపత్రం చిన్నదే కావచ్చు, కానీ మీ సంకల్పం అనేది చాలా గొప్పది. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణ చేయాలన్నటువంటి దృక్పథంతో హిందూ ధర్మంలో ఉన్నటువంటి కొన్ని నియమాలను పాటిస్తూ ఈరోజు మీరు చేసినటువంటి ఈ సాహసమే అనుకోవాలి. నిజంగా సాహసమే నన్ను అడిగితే. ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ రోజుల్లో మోడల్స్ అని గణపతిలో రకరకాల మోడల్స్ పెట్టాలి, ఒకరికంటే ఒకరు పోటీతత్వం పెరిగి అనేక రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ, మన సంస్కృతి సాంప్రదాయాలు కూడా పక్కదారి పడుతున్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో హిందూ ధార్మిక ఆ, పరిషత్తులో కానీ హిందూ సంస్కృతి పరంగా కానీ మట్టి వినాయకులకు ఉన్నటువంటి ఆ ప్రాధాన్యత అనేది చాలా గొప్పది. నిజంగా మీరు మట్టి విగ్రహం పెట్టడం అనేది చాలా అభినందనీయం. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు ఇక్కడే నిమజ్జనం చేస్తారని చెప్పారు కాబట్టి మీరు నిమజ్జనం చేసినప్పుడు ఈ మట్టి అంత, ఈ క్లే అంత ఉంటుంది కదా, దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ప్రసాదం ఇస్తారు. సో అట్లా కాకుండా పార్ట్స్లలో మనము పెట్టి మొక్కలు పెంచుకోవడం.
మనకు ఎకో ఫ్రెండ్లీ బ్లాక్ కలర్ covers ఉన్నాయి, దాంట్లో వేసి ఒక సీడ్ కానీ లేకపోతే ఉట్టి మట్టినే వేయడమా అనేది ప్రసాదం లెక్కనే చేయాలి.
ఆ. ఆ. ఓకే, చాలా మంచి ఆలోచన. ఆ.
అరే నువ్వు ఆగు, ఆగురా, రెండు నిమిషాలు ఆగురా, నువ్వు ఆడ పెట్టుకో.
వాటర్కి కూడా
ఉమ్.
వాటర్ చేయడమా ఏందని నిన్నటి నుంచి అదే డిస్కషన్.
నీకు అన్ను ఆగురా, నేను చేసుకుంటా,
ఉమ్.
ఆ పోసిన వాటర్ని మళ్ళా ట్యాంక్.
పెద్ద చేసుకుని
ఎక్కించి పంపించడం అదే నడుస్తుంది.
చాలా మంచిది. మీరు అన్నట్టుగా అట్లా చేయొచ్చు. ఇంకొక ఆలోచన ఏంటంటే సీడ్ బాల్స్ కింద కన్వర్ట్ చేయొచ్చు. అంటే సీడ్ బాల్స్ మీన్స్ ఈ క్లేని ప్లస్ ఒక సీడ్ని మిక్స్ చేసి బాల్స్ లాగా రెడీ చేయడం. అంటే చిన్న సీడ్ అంటే ఏదంటే రావి కానీ మర్రి కానీ చాలా చిన్నగా ఉంటాయి. సో అటువంటి సీడ్స్ని ఈ క్లేలో మిక్స్ చేసి దాన్ని బాల్స్ లాగా చేసి కొంత ఆరబెట్టి, కొంచెం వెట్గా ఉండే ఉండే ఉండేటట్టుగా ఆరబెట్టి ఎక్కడైతే ఫారెస్ట్ ఉందో ఫారెస్ట్లో త్రో చేయడం. సో తద్వారా ఏంటంటే ఎక్కువ శాతం సాప్లింగ్స్ అనేది మనకు జర్మినేట్ అవుతూ ఉంటాయి. అదొకటి కూడా చాలా మట్టి మంచి పని. సో అది చేయండి. తర్వాత ఇటువంటి వినాయక విగ్రహాలు ఇది Sircilla లో కాదు, రాష్ట్రంలో కాదు, దేశంలోనే ఆదర్శవంతం కావాలి. మీరు అటువంటి పనులు కూడా మరి ఫ్యూచర్లో ఇక్కడ నుంచి వెళ్ళి మీరు క్లే గణేష్ ఐడియాలు ఎట్లయితే పెట్టినారో ఇక్కడ నుంచి ప్రతిసారి కూడా ఇట్లే పెట్టాలి. ఎప్పుడు కూడా మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వైపు వెళ్ళకూడదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వైపు వెళ్ళినట్టయితే అనేకమైనటువంటి దుష్ప్రభావాలు మన సమాజం మీద, మన మీద పడుతున్నాయి. సో అది నీ నీటిలో కరగదు. కరిగినా కానీ మనకు అందులో వాటర్ అనేది విషపూరితం అయిపోయి మనకు కానీ అందులో ఉన్నటువంటి బతికే జీవరాశులకు కానీ చాలా ఇబ్బందులు జరిగి అవి చనిపోతున్నాయి, వాటి మడుగనడే కరువు అయిపోతుంది. కాబట్టి ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వల్ల చాలా రకాలైన పర్యావరణ ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ఈ వినాయక విగ్రహాన్ని పెట్టడం నిజంగా చాలా సంతోషదాయకం. ఇలాగే మీరు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అలాగే మా ప్రేరణ స్వచ్ఛంద సంస్థకు వస్తే, మా ప్రేరణ స్వచ్ఛంద సంస్థ రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ అయింది. మా మేము ఫ్రెండ్స్ అందరం కలిపి ఎస్టాబ్లిష్, ఎవరి ప్రొఫెషన్స్ వాళ్ళకున్నా ఇది ఒక ప్యాషన్ లాగా తీసుకొని ఎన్విరాన్మెంట్ కన్జర్వేషన్, పర్యావరణ పరిరక్షణే ముఖ్య ధ్యేయంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. మా మా కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రేరణ ఇన్స్టా పేజ్లో మీరు చూడొచ్చు. దానికి సంబంధించి మేము పూర్ స్టూడెంట్స్కి హెల్ప్ చేయడం కానీ ఎడ్యుకేషన్ పరంగా, తదుపరి తర్వాత మీట్ the farmer అని ఒక కొత్త ప్రోగ్రామ్ తీసుకోబోతున్నాం. మీ ఆర్గానిక్ సైడ్ అంటే సేంద్రియ వ్యవసాయ సాగు చేయాలి ఒక రైతు, ఎందుకంటే తద్వారా నేల యొక్క ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. తర్వాత మనకు పర్యావరణ పరంగా కూడా మంచి ఫలితాలు వస్తాయనే ఉద్దేశం కొద్దీ మనం రైతులు కలిసి రైతులు ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మరలించే విధంగా మేము వాళ్ళకు ఓరియంటేషన్ క్యాంప్స్ పెట్టడం కానీ వాళ్ళకు తగిన సపోర్ట్ ఇవ్వడం కానీ మా సంస్థ త్వరలో చేయబోతుంది. ఇంతకుముందు గతంలో కూడా చేయడం జరిగింది. అలాగే మనకు ప్లాంటేషన్స్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత ప్రేరణ అక్షర దీపిక అనే ఒక కార్యక్రమం ద్వారా ఎక్కడైతే ఇటుక బట్టీలో బతుకులు ఈడుస్తున్నట్టు కూలీల పిల్లలు, అంటే అంతర్రాష్ట్ర కూలీలు ఎవరైతే ఉన్నారో వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేసే కూలీలకు ప్రత్యేకమైనటువంటి బడులు ఏర్పాటు చేసి అందులో చదువు చెప్తున్నారా లేదా అని ఒక ఒక సూపర్వైజర్ వ్యవస్థ, పర్యవేక్షణ వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్ ఇవ్వడం, అటువంటి పని కూడా చేస్తున్నాం. ప్రేరణ అన్నపూర్ణ ఒక కార్యక్రమం ద్వారా అనేకమైనటువంటి పేద పిల్లలకు కానీ పేద కుటుంబాలకు కానీ ఎక్కడైతే ఇల్లు లేని నిరుపేద కూలీలకు మనం అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ఎక్కడైతే బర్త్డేస్ కానీ వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ తదితర స్పెషల్ అకేషన్స్ లో మన సంస్థ ద్వారా అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఇంతేకాకుండా స్ట్రీట్ క్యాటిల్ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్, ఎక్కడైతే మనకు వీధి పశువులు ఎక్కడైతే మన సిరిసిల్ల రోడ్ల వెంబడి సంచరిస్తున్నాయో వాళ్ళన్నిటికీ కూడా వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కూడా ఒకరోజు షెడ్యూల్ చేసి కూడా వేయడం జరిగింది. తద్వారా ఏంటంటే వర్షాకాలంలో వచ్చే గాలికుంటు వ్యాధులు కానీ తదితర రకాలైనటువంటి సమస్యలను వాటిని దూరం చేయడానికి మనము వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా చాలా రకాలైనటువంటి యోగా క్యాంప్స్ కానీ, రూరల్ ఏరియాస్లో హెల్త్ క్యాంప్స్ కానీ, ఎక్కడైతే వైద్యానికి దూరంగా బతుకున్నటువంటి మారుమూల పల్లెటూర్లలోకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వైద్యులను తీసుకెళ్ళి అక్కడ మనం వైద్యం అందజేయడం జరుగుతుంది. ఉచిత మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు ఉచిత రక్త మూత్ర పరీక్షలు, చక్కెర పరీక్షలు కూడా మనం చేసి వాళ్ళందరికీ కూడా మనం ఆ రకంగా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాలు అన్నీ కూడా గుర్తించి గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో డిక్కీ అనేటువంటి ఒక రాష్ట్ర స్థాయి సంస్థ, అంటే బ్యాక్వర్డ్స్ క్లాసెస్ సంబంధించినటువంటి ఒక సంస్థ మనకు అవార్డును కూడా ప్రకటించి మరి రాష్ట్రంలోనే ఉత్తమ సామాజిక సేవ విభాగంలో మనకు ప్రేరణ స్వచ్ఛంద సంస్థకు అవార్డుని ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా మా ద్వారా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నిటి కూడా మీరు కూడా వెన్నంటి ఉంటే మేము ఇంకా చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తాం. మీ అందరి సహకార సహాయ సహకారాలు కూడా మా ప్రేరణ స్వచ్ఛంద సంస్థ ఆశిస్తుంది, ఆశిస్తూనే ఉంటుంది. మీలాంటి పర్యావరణాన్ని ప్రేమించేటువంటి వ్యక్తులకు ఎప్పుడు కూడా గుర్తింపునిస్తూ మీ వెనక మేము నడుస్తూ మీకు కావాల్సిన సపోర్ట్ కూడా మేము ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాం. మమ్మల్ని వాడుకోండి. మీరు మా పరంగా ఏమన్నా అవసరం ఉంటే కూడా మిమ్మల్ని సంప్రదిస్తాం. పేద పిల్లలకు కానీ కొంతమేర ఎక్కడైతే సహాయం అవసరం ఉందో మన అందరం కూడా మంచి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులం కాబట్టి ఈరోజు ఇంత మంచి మండపాన్ని మనం స్థాపించాం. సమాజంలో చాలా మంది ఎంతో మంది నిరుపేద కూలీ కుటుంబాలు ఎన్నో రకాల సమస్యలతో చదువు పరంగా కానీ, విద్యాపరంగా, తర్వాత తిండి పరంగా కానీ చాలా రకాలైనటువంటి అవస్థలు ఎదుర్కొంటారు. వాళ్ళందరికీ కూడా సాయం చేసే ఏర్పాటు మాతో పాటు కలిసి నడవండి, మేము కూడా మీతో నడుస్తాం. ఈ సందర్భంగా మీరు అందరికీ కూడా పేరు పేరున ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పర్యావరణానికి మీరు పాటుపడుతున్నందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Ram Bagicha తరపున ప్రేరణ స్వచ్ఛంద సంస్థ వారికి మండప దగ్గరకు వచ్చి, అంటే మీరు చేస్తున్న అంటే ఇది ఒకటి గుర్తింపు అనొచ్చు. ఎందుకంటే ఎంకరేజ్మెంట్ ఇట్లా చేస్తే మమ్మల్ని మనల్ని చూసి కూడా ఇంకో వాళ్ళు నెక్స్ట్ రాబోయే సంవత్సర రాబోయే రోజులలో ఇట్లా ఎక్కువ గ్రీన్ అందరం పెడితే బాగుంటుందని ఇట్లా గుర్తించి మీరు చేస్తున్న ప్రతి ఒక్క ఏదైతే ఇప్పుడు అన్న చెప్పినట్టు అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ మా తరపున కూడా మా సపోర్ట్ ఉంటుంది.
వర్షితన్న, వర్షితన్న, వర్షితన్న అండి. ఓ వర్షితన్న.
ధన్యవాదములు మీ అందరికీ. Thank you.